హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇక స్టోరీ పాస్ట్ అయితే అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చేద్దాం. లక్కీ, బీ కూల్. భరత్ సామాన్యుడు కాదు, చాలా పెద్ద సైకోలాగా ఉన్నాడు. వాడే స్వప్నని కిడ్నాప్ చేశాడని తెలిసినా ఎక్కడ ఉంచాడన్నది మనకు తెలియదు. ఒకవేళ మన స్వప్న అక్కడ వాడి ఇంట్లో లేకపోతే అప్పుడు ఎక్కడున్నా మన స్వప్నకి చాలా డేంజర్. అందుకే ఏదైనా సరే ఆచితూచి అడుగు వేయాలి, ఎందుకంటే మనకి మన స్వప్న ప్రాణాలతో కావాలి అన్నాడు అభి. అసలు ఈ భరత్ ఎవడో చెప్తావా? ఇంకా ఈ సస్పెన్స్ తట్టుకోవడం నా వల్ల కాదు, ప్లీజ్ అన్నయ్య నాకు తెలియాలి అని అడిగాడు లక్కీ ఆవేశంగా. చెప్తాను లక్కీ, అన్నీ చెప్తాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు అభి. మొత్తం చెప్పడం కంప్లీట్ చేసి లక్కీ వైపు చూశాడు అభిరామ్. అంటే అన్నయ్య, ఆ భరత్ గాడు మన తమ్ముడా? గౌతమ్ భార్య మనకి చెల్లవుతుందా? ఆశ్చర్యంగా అడిగాడు లక్కీ. అవును లక్కీ అన్నాడు అభిరామ్. ఇక ఇల్లు రావడంతో కార్ సైడ్కి ఆపి లోపలికి వెళ్లారు ఇద్దరు. అభి రావడం చూసి ఫాస్ట్గా అభి దగ్గరికి వెళ్ళి, అభి, స్వప్న స్వప్న కనిపించిందా? ఎక్కడుంది? తన కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది భార్గవి. స్వప్న కనిపించట్లేదు భార్గవి, తనని కిడ్నాప్ చేశారు, భార్యని కూర్చోబెడుతూ చెప్పాడు అభి. ఏం మాట్లాడుతున్నావు అభి? స్వప్న స్వప్న కనిపించకపోవడం ఏంటి? నాకు నా చెల్లి కావాలి అభి అంటూ అభిని పట్టుకుని ఏడుస్తూ ఉంది భార్గవి. లక్కీ ఏమో పాపని స్కూల్ నుంచి తీసుకుని రావడానికి వెళ్ళాడు. ఇక మేం రేపటి వరకు వెయిట్ చేస్తే ఈలోపు వాడు స్వప్నని ఏమైనా చేస్తే వద్దు మీను, నీకు నిజం చెప్పాల్సిన టైం వచ్చింది అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన భర్తను చూసి, ఏంటి సార్ స్టేషన్ నుంచి చాలా తొందరగా వచ్చేశారు, ఏంటి విషయం? లోపలికి వస్తున్న భర్తని చూస్తూ అడిగింది. గౌతమ్ రాగానే మీనాక్షిని హత్తుకుని, నా పెళ్ళం చాలా గుర్తొస్తుంది, అందుకే వచ్చేశాను అని ఆమె చెవిలో గుసగుసగా చెప్పాడు. అసలు సిగ్గులేదు కదా నీకు, చిన్నగా కసురుతూ గౌతమ్ నుంచి దూరం జరిగే ప్రయత్నం చేసింది. కానీ గౌతమ్ దానికి స్పేస్ ఇవ్వకుండా డోర్ లాక్ చేసి మీనాక్షిని ఎత్తుకుని తన బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. ఏ ఏంటి ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నావు, డే టైం కూడా మొదలు పెట్టేశావా గౌతమ్? బుగ్గలు లాగుతూ అడిగింది. బెడ్రూమ్లోకి వెళ్ళాక డోర్ లాక్ చేసి విండోస్ కర్టెన్స్ అన్నీ వేసేసి మీనాక్షి పక్కన కూర్చున్నాడు. భర్త ప్రవర్తన ఎందుకో కొంచెం తేడాగా అనిపిస్తూ ఉంటే, గౌతమ్ నువ్వు బాగానే ఉన్నావు కదా? లేదు, యాక్చువల్లీ నేను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను. అయ్యో అవునా, పద మనం అన్నయ్య దగ్గరికి వెళ్దాం, అన్నయ్య సాల్వ్ చేస్తాడు పైకి లేస్తూ చెప్పింది మీనాక్షి. అసలు ప్రాబ్లమే మీ అన్నయ్య మీనాక్షి అని చెప్పాడు గౌతమ్. గౌతమ్ మాటలు విన్నా మీనాక్షి అక్కడే ఆగిపోయింది. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, మా అన్నయ్య ప్రాబ్లం ఏంటి, నువ్వేం చెప్తున్నావో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు, ఇలా కూర్చుంటావా అంటూ భార్యను కూర్చోబెట్టి నేను ఇప్పుడు చెప్పే విషయాలు నువ్వు ఎగ్జైట్ అవ్వద్దు. నేను ఏది ప్రూఫ్ లేకుండా మాట్లాడనని నీకు తెలుసు. మీ అన్నయ్య నువ్వు అనుకున్నట్టు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం లేదు. మీ అన్నయ్య ఇండియాలోనే పెద్ద రౌడీ. మీ అన్నయ్య చేయని క్రైమ్స్ లేవు. Kidnap, robbery, mafia, drug dealing ఇలా ప్రతి అవినీతిలో మీ అన్నయ్య హస్తం ఉంది. కానీ దేని గురించి నీ దగ్గర బయటపడకుండా చూసుకుంటున్నాడు. మీ అన్నయ్య ఇప్పుడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తన దగ్గర పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, మీ రెండో అన్నయ్యకి కాబోయే భార్య అని చెప్పాడు గౌతమ్. రెండో అన్నయ్య ఏంటి, నాకేం అర్థం కావట్లేదు గౌతమ్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు నిజంగా అర్థం కాలేదు అని చెప్పింది మీనాక్షి. మీ నాన్న శివప్రసాద్ గారికి ఇద్దరు భార్యలు, నువ్వు, మీ అన్నయ్య భరత్ రెండో భార్య పిల్లలు. ఆ విషయం నీకు తెలుసు కదా. మీ నాన్న మొదటి భార్యకి ఇద్దరు కొడుకులు. అందులో రెండో అబ్బాయి ప్రేమించిన అమ్మాయిని మీ అన్నయ్య కిడ్నాప్ చేశాడు. ఆ ఫ్యామిలీ మొత్తాన్ని చంపాలి అనుకుంటున్నాడు. గౌతమ్, నువ్వు చెప్పిన లెక్కల్లో వాళ్ళు నాకు భరత్ అన్నయ్యకి అన్నయ్యలు కదా, మరి సొంత అన్నయ్యలని తను ఎందుకు చంపాలి అనుకుంటున్నాడు అని ఏడుస్తూ భర్తని చూస్తూ ప్రశ్నించింది. ఎందుకంటే మీ అన్నయ్యకి వాళ్ళంటే ఇష్టం లేదు, వాళ్ళని చంపేయాలి అనుకుంటున్నాడు. అందుకే టూ ఇయర్స్ బ్యాక్ కావాలనే ముఖం మీద యాసిడ్ పోసుకొని మీ చిన్నన్నయ్యలా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. నీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ అన్నయ్య ముఖం మారింది కదా, అది యాక్సిడెంట్ అని నేను నమ్మించాడు. కానీ నిజానికి అది యాక్సిడెంట్ కాదు, కావాలని లక్కీ ఫేస్ తను తీసుకున్నాడు. మీ అన్నయ్యలు అభి ఇంకా లక్కీలని చంపి నీ చిన్న అన్నయ్య లక్కీ ప్లేస్లోకి వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాడు. అంతేకాదు, ఇప్పుడు లక్కీ ప్రేమిస్తున్న అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. పాపం ఆ అమ్మాయి మీ అన్నయ్య చేతిలో ఎన్ని ఇబ్బందులు పడుతుందో ఏంటో. నాకు నీ హెల్ప్ కావాలి మీనాక్షి. గౌతమ్, నన్ను ఒక్కసారి మా అన్నయ్యల దగ్గరికి తీసుకుని వెళ్తావా? నాకు వాళ్ళని చూడాలని ఉంది అని అంది మీనాక్షి ఏడుస్తూ. కష్టం, మీ అన్నయ్య నా ప్రతి కదలికని కనిపెడుతూనే ఉన్నాడు. నాదే కాదు, అభి లక్కీలది కూడా. అందుకే ఇప్పుడు కష్టం. కావాలి అంటే నీ ఫోన్లో నుంచి వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడిస్తాను, ఓకేనా అని అన్నాడు గౌతమ్. సరే అన్నట్టు తలూపింది. వెంటనే మీనాక్షి ఫోన్ తీసుకుని అభికి కాల్ చేశాడు. భార్గవిని ఓదారుస్తున్న అభి మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేశాడు అభి. హలో, ఎవరు? అభి, నేను గౌతమ్. చెప్పు గౌతమ్. అది మీనాక్షి నీతో లక్కీతో మాట్లాడుతుందంట, ఒకసారి ఈ వీడియో కాల్ చేస్తాను, యాక్సెప్ట్ చేయి అంటూ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు గౌతమ్. కాల్ లిఫ్ట్ చేశాడు అభి. ఎదురుగా కంటి నిండా నీళ్లతో మీనాక్షి చేతులు జోడించి కనిపించింది. అయ్యో మీనాక్షి, ఏం చేస్తున్నావమ్మా? కంగారుగా అడిగాడు అభి. సారీ అన్నయ్య, భరత్ అన్నయ్య ఇలాంటి తప్పు చేస్తున్నాడని నాకు ఇప్పటి వరకు తెలియదు. గౌతమ్ చెప్పే వరకు నాకు భరత్ అనే కాకుండా ఇంకో ఇద్దరు అన్నయ్యలు ఉన్నారన్న విషయం కూడా తెలియదు. నన్ను నమ్మన్నయ్య అంది మీనాక్షి ఏడుస్తూ. మీనాక్షి, నాకు తెలుసమ్మా, నువ్వు అంతగా నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పని లేదు. భరత్ నీకు తెలియకుండానే ఇన్ని దారుణాలు చేస్తున్నాడన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు అన్నాడు అభి. అప్పుడే లక్కీ కూడా ఫ్రేమ్లోకి వచ్చాడు. లక్కీని చూసిన మీనాక్షి మొదట షాక్ అయింది. సేమ్ భరత్ని చూసినట్టే అనిపిస్తుంది మీనాక్షికి. వీడు లక్కీ నీ చిన్నన్నయ్య పరిచయం చేశాడు అభి. సారీ అన్నయ్య, భరత్ అన్నయ్య మీ ముఖాన్ని మాత్రమే కాదు మీరు ప్రేమించిన అమ్మాయిని కూడా దోచుకున్నాడు అని నాకు ఇప్పుడే తెలిసింది. నేను మీ ఇద్దరికీ మాటిస్తున్నాను, ఎలాగైనా భరత్ అన్నయ్య దగ్గర నుంచి చిన్నదినని నేను కాపాడుతాను. నేను అడిగితే భరత్ అన్నయ్య ఏది కాదు అన్నాడు. ఖచ్చితంగా వదినని వదిలేస్తాడు. ప్లీజ్ అన్నయ్య, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంది మీనాక్షి. వద్దమ్మా, నువ్వు ఒక్కదానివే భరత్ని ఎదుర్కోలేవు, మేం కూడా వస్తాం. పర్లేదన్నయ్య, గౌతమ్ ఉన్నాడు కదా, నన్ను తను చూసుకుంటాడు. నేను వదినని తీసుకుని మీ ఇద్దరి దగ్గరికి వస్తాను అంటూ తన కన్నీళ్లు తుడుచుకుని కాల్ కట్ చేసింది మీనాక్షి. గౌతమ్ ఇంకా ఎక్కువ రిస్క్ చేయొద్దు, మనం అన్నయ్య దగ్గరికి వెళ్దాం పదా అంటూ గౌతమ్ని తీసుకొని భరత్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయింది మీనాక్షి. మీనాక్షి వస్తుంది అన్న అవగాహన లేని భరత్ ఇంట్లోనే స్వప్నకి టార్చర్ చూపిస్తున్నాడు. నువ్వు నీ అంతలో నువ్వే నా ప్రేమని అంగీకరించి నా దగ్గరికి వచ్చేలా చేస్తాను, అప్పటి వరకు నిన్ను టచ్ చేయను కోపంగా అన్నాడు భరత్. అప్పటికి బాగా నీరసించకపోయిన స్వప్న వైపు చూస్తూ, నువ్వు నువ్వు నా ప్రాణాలు తీసేసినా కూడా నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించను భరత్. అయినా నువ్వు చెప్పిన కథ ప్రకారం నేను నీకు వదిననవుతాను. వదిన అంటే తల్లితో సమానం. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు భరత్, మర్యాదగా నన్ను వదిలే. అభిబావ లక్కీ చాలా మంచివాళ్ళు, నువ్వు వాళ్ళ దగ్గర నీ తప్పు ఒప్పుకొని మంచిగా మారు అంది స్వప్న. ఎప్పుడైతే భరత్ని తక్కువ చేసి అభిని పొగిడిందో అప్పుడే భరత్లోని సైకో మళ్ళీ నిద్రలేచాడు. ఏంటే ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు అంటూ స్వ కోపంగా స్వప్న జుట్టు పట్టుకుని గోడకు టప్పా టప్పా కొట్టేశాడు. అలానే స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. ఈ భరత్ పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. నువ్వు కాకుండా నీ ప్లేస్లో ఇంకొకడు ఉండుంటేనా ఈ పాటికి దాన్ని చంపేసేవాడిని అంటూ కావాలనే మళ్ళీ వాటర్ కొట్టాడు స్వప్న ముఖం మీద. స్వప్న రక్తం ఆ ప్లేస్ అంతా స్ప్రెడ్ అయ్యి అదొక రకంగా ఉంది చూడ్డానికి. తన ముఖం, చేతులు, మెడ అంతా రక్తంతో ఎర్రగా మారిపోయాయి. ఇక్కడ భరత్ ఇంటికి వచ్చిన మీనాక్షి గౌతమ్కి తన మనుషులు కనిపించారు. మీనాక్షి అమ్మ, మీరు వచ్చి కూర్చోండి, నేను వెళ్ళి భరత్ సార్ని పిలుస్తాను అన్నాడు. భరత్ రైట్ హ్యాండ్ అంటే మీనాక్షి దగ్గర తన పియ్యే అన్నట్టు కలరింగ్ ఇస్తాడు. గౌతమ్ వాడి వైపు చూస్తూ ఉండగానే ఇంచుమించు ఒక నలభై మంది కానిస్టేబుల్స్ వరకు వచ్చారు అక్కడికి. గౌతమ్ సార్ ఏం చేస్తున్నారు మీరు అంటూ ఉండగానే నాకు నిజం తెలిసిపోయింది, ఇంకా ఎక్కువ నాటకాలు ఆడకండి అంటూ గౌతమ్ వైపు చూస్తూ వీళ్ళందరినీ అరెస్ట్ చేయించు అంటూ పైకి వెళ్ళింది.
అక్కడ కూడా కొంతమంది మనుషులు కనిపించారు. మీనాక్షి వెనకే ఒక పది మంది కానిస్టేబుల్స్ వచ్చి వాళ్ళ పని కూడా పట్టి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడే అక్కడికి వచ్చాడు గౌతమ్. మీ అన్నయ్య ఎక్కడ మీనా? నువ్వు అటు వెళ్ళి చూడు, నేను ఇటు వెళ్తాను అంటూ ఉండగానే ఇక్కడ భరత్ స్పృహలోకి వచ్చిన స్వప్న జుట్టు మళ్ళీ గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా అరిచేసరికి స్వప్న అరుపు విన్న మీనాక్షి గౌతమ్ ఇద్దరూ షాక్ అయ్యారు. ఏంటే నేను నేను ఆ లక్కీ గాడి కాలి గోటికి కూడా సరిపోనా, నా ముందే వాడిని పొగుడతావా అంటూ స్వప్న తలని ఫ్లోర్ కేసి బాధేస్తూ ఉండగానే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలొచ్చారు మీనాక్షి గౌతమ్. మీనాక్షిని గౌతమ్ని అక్కడ చూసిన భరత్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన అన్నయ్య ఎలాంటి వాడో తెలిసిన మీనాక్షి అక్కడే అలా ఉండిపోయింది. అన్నయ్య అంది ఏడుస్తూ. మీనాక్షి, అమ్మ మీనాక్షి అది కాదురా అంటూ ఉండగానే మాట్లాడకు అంటూ గౌతమ్ వైపు చూస్తూ, గౌతమ్ వెళ్ళి స్వప్న వదినని తీసుకొనిరా. గౌతమ్ అటువైపు అడుగులు వేస్తూ ఉంటే తన పీక పట్టుకున్నాడు భరత్. అన్నయ్య ఏం చేస్తున్నావు, నువ్వు ఆగు మీనాక్షి అంటూ గౌతమ్ వైపు చూస్తూ, ఏరా నీకు చిలక్కి చెప్పినట్టు ఆ రోజు చెప్పాను కదా, అయినా నువ్వు మారలేదు, నా చెల్లి ముందు నన్ను దోషిగా నిలబెట్టావు కదా, నిన్ను ఈరోజు చంపేస్తానురా అంటూ పట్టు పెంచుతూ ఉన్నాడు భరత్. ఇక ఏం చేయాలో తెలియక అక్కడే ఉన్న భరత్ గన్ తీసుకుని తన తలకి పెట్టుకుని అన్నయ్య అంటూ అరిచింది మీనాక్షి. అటువైపు చూసిన భరత్ కంగారుగా, అమ్మా మీనాక్షి వద్దు వద్దు తల్లి, నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, అయితే నా భర్తని వదిలే. అది కాదమ్మా, మర్యాదగా నా భర్తని వదులు అంది మీనాక్షి. గౌతమ్ని వదిలేశాడు భరత్. గౌతమ్ వెళ్ళి వదినని తీసుకునిరా, చేతిని అలానే పెట్టుకుని బెదిరించింది మీనాక్షి. మీనాక్షి నువ్వు చెప్పినట్టే గౌతమ్ని వదిలేశాను, ఇప్పటికైనా గన్ అక్కడి నుంచి తీయు తల్లి, నేను తీయను అంటూ గౌతమ్ వైపు చూసింది. అప్పటికే స్వప్న స్పృహ తప్పి ఉండడంతో తనని ఎత్తుకున్నాడు గౌతమ్. గౌతమ్ స్వప్నని ఎత్తుకొని మీనాక్షి దగ్గరికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు అభి అండ్ లక్కీలు. గౌతమ్ చేతిలో ఉన్న స్వప్నని చూడగానే ఒక్కసారిగా ప్రాణం పోయిన ఫీలింగ్ కలిగింది లక్కీకి. స్వప్న స్వప్న అంటూ తనని కదుపుతూ ఉన్నాడు లక్కీ. అయినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో లక్కీ ముందు నువ్వు తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు, ఇక్కడ సిచ్యువేషన్ నేను అభి చూసుకుంటాం అంటూ లక్కీని అక్కడి నుంచి పంపించేశాడు. నిన్ను వదలను రా అంటూ గన్ చేతిలోకి తీసుకున్నాడు భరత్. అన్నయ్య నువ్వు ఇప్పుడు ఏం చేసినా కూడా ఇక్కడ వాళ్ళ ప్రాణాల కంటే ముందు నా ప్రాణం పోతుంది. మీనాక్షి దీనికి నీకు సంబంధం లేదు, నువ్వు పక్కకి రా. అయినా నీకు నాకు వాళ్ళు ఎంత అన్యాయం చేశారో తెలుసా? తెలిస్తే నువ్వే వాళ్ళని చంపేస్తావు. ఇందులో అన్నయ్యలు చేసిన తప్పేముంది? తప్పు ఏమైనా ఉంది అంటే అది నాన్నది, అంతేకాని మధ్యలో అన్నయ్యలు ఇద్దరు ఏం చేశారు? వీళ్ళు నీ మైండ్ని పొల్యూట్ చేశారు, అందుకే నువ్వు వాళ్ళ తరపున మాట్లాడుతున్నావు. కానీ నిజం నాకు తెలుసు. ఏం తెలుసు భరత్? ప్రశ్నిస్తూ అడిగాడు అభి. నువ్వు మాట్లాడకు మిస్టర్ అభిరామ్. ఎందుకు మాట్లాడకూడదు? నీ సొంత అన్నయ్యగా నాకు ఆ హక్కు అధికారం రెండూ ఉన్నాయి. నీకు కావాల్సింది ఆస్తి అయితే నాకు లక్కీకి చిల్లి గవ్వ కూడా వద్దు. మొత్తం ఆస్తి కంపెనీస్ అన్నీ నీకే ఇచ్చేసి వెళ్ళిపోతాం. కానీ నువ్వు ఇలా ప్రాణాలు తీయడం కరెక్ట్ కాదు భరత్.
అంటే ఏంటి? మీరు నాకు ముష్టి పడేస్తారా? నాకేమొద్దు. మీ ముష్టి ఏది ఎలా సంపాదించుకోవాలో ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. ఎలా సైకోగా మారి తెచ్చుకుంటావా, లేదంటే హంతకుడుగా జైల్లో కూర్చుంటావా అని ప్రశ్నిస్తూ అడిగింది మీనాక్షి. నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు? ఈ గౌతమ్ గాడే కదా? అవును, నా భర్త నాకు చెప్పాడు. ఇంకా ఈ విషయం నా దగ్గర దాచి ఉంటే నాకు తెలిసిన రోజు నిజంగానే గౌతమ్ని నేనేం చేసేదాన్నో నాకే తెలియదు. ఇప్పటికైనా నిజం చెప్పి మంచి పని చేశాడు అనుకుంటున్నాను. మీనాక్షి, నా కోపం తెప్పించకు, మర్యాదగా కొంచెం తప్పుకో. నేను తప్పుకోనంటూ తన అన్నకి భర్తకి అటుగా అడ్డుగా నిలబడింది మీనాక్షి. వాళ్ళిద్దరినీ నువ్వు నా నుంచి తప్పించలేవు, ఈరోజు వాళ్ళిద్దరినీ చంపేస్తాను అన్నాడు భరత్ కోపంతో ఊగిపోతూ. నువ్వు వాళ్ళని చంపాలి అనుకుంటే ముందు నన్ను చంపాలి అన్నయ్య. నన్ను చంపేసి అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఆ మాటకి నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నాడు భరత్. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.